నెల్లూరు జిల్లా రాపూర్లో ప్రియుడు మోజులో పడి కట్టుకున్న భర్తను కడతీర్చిన సంఘటన గురించి రాపూరు పోలీస్ స్టేషన్లో సీఐ సత్యనారాయణ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ మద్యం మత్తులో లేబాకు సీనయ్య నిద్రిస్తూ ఉండగా అతని భార్య ధనమ్మ కునిపాక కళ్యాణ్ అలియాస్ వెంకటరమణయ్య హత్య చేయడం జరిగిందని, రాపూరు అరుంధతి వాళ్ల నివాసం ఉంటున్న లేబాకు సీనయ్యను అతని భార్య ధనమ్మ, ఆమె ప్రియుడు కునిపాక కళ్యాణ్ అలియాస్ వెంకటరమణయ్య ఇద్దరు అక్రమ సంబంధం పెట్టుకుని వాళ్ళిద్దరు శారీరకంగా కలుసుకోవడానికి అడ్డుగా ఉన్నాడని, అతన్ని చంపి అడ్డు తొలగించుకోవాలనే ఉద్దేశంతోనే తన భర్తను హత్య చేయడం జరిగిందన్నారు. 16వ తేదీ అర్ధరాత్రి సమయంలో మృతుడు సీనయ్య ఫుల్లుగా మద్యం తాగి నిద్రిస్తున్నాడని భార్య ధనమ్మ ప్రియుడు కళ్యాణ్కి ఫోన్ ద్వారా తెలియపరచగా ఆటో గేర్ వైర్ తీసుకుని వచ్చి మద్యం మత్తులో మంచం మీద నిద్రిస్తున్న మృతుడు సీనయ్యను కాళ్లు చేతులు తాడుతో కట్టేసి మెడకు ఆటో గేర్ వైర్ గట్టిగా బిగించి ఊపిరాడకుండా చంపివేయడం జరిగిందన్నారు. సీనయ్య మరణాన్ని సహజ మరణంగా సృష్టించేందుకు మరుసటి రోజు ఉదయం మృతుని తల్లిదండ్రులకు మృతుడు సీనయ్య ఇంట్లో మద్యం తాగి తన తలను తలుపుకి గోడకి కొట్టుకొని పడి ఉన్నాడని నమ్మించడానికి ప్రయత్నించిందన్నారు. మృతుడిని చంపడానికి ఉపయోగించిన తాడు, ఆటో గేర్ వైర్, నోట్లో కుక్కిన గుడ్డను ధనమ్మ ప్రియుడు కళ్యాణ్ సాక్ష్యం దొరకకుండా ఉండే తగలపెట్టడం జరిగిందన్నాడు. ఇక మృతుడి తల్లిదండ్రులకు అనుమానం రావడంతో మృతుడి తల్లి రమణమ్మ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. ఈ సమావేశంలో రాపూర్ ఎస్ఐ వెంకట్, రాజేష్, కడలేరు ఎస్ఐ రామకృష్ణ సిబ్బంది పాల్గొన్నారు.
మనకి రాపూరు పోలీస్ స్టేషన్ పరిధిలో రాపూర్ నుంచి లేబాకు రమణమ్మ వైఫ్ ఆఫ్ రత్నయ్య అనే ఆమె కంప్లైంట్ మీద నిన్న లేబాకు సీనయ్య ఆమె కుమారుడు మరణం గురించి మన దగ్గర ఒక కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసులో మృతుడు వచ్చేసి లేబాకు సీనయ్య. ఇతను కూలి పనులు చేసుకొని మన రాపూర్లో నివాసం ఉంటున్నాడు. ఈమె భార్య ధనమ్మ, వీళ్ళు ఇద్దరు కూడా సపరేట్గా ఫ్యామిలీ ఉంటారు. కానీ ఈ కోడలు ఏది లేబాకు సేనయ్య మృతి గురించి అనుమానాస్పదంగా పొంతన లేని సమాధానాలు చెప్పడంతో వీళ్ళకి ఇది అసహజ మరణం అనే విషయం డౌట్ వచ్చి మన దగ్గర కేసు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాని మీద నిన్న రాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశాము. ఈ కేసు విచారణలో భాగంగా ఈ రోజున ఈ మృతుడు ఏదైతే ఉన్నాడో లేబాకు సేనయ్య, అతని భార్య లేబాకు ధనమ్మ, అదేవిధంగా ఆమెతో సంబంధం నెరుపుతున్నటువంటి పంగిలి గ్రామానికి చెందిన వెంకటరమణయ్య ఎలియాస్ కళ్యాణ్ కునిపాకు, ఈ ఇద్దరిని కూడా ఈరోజు రాపూరు డిగ్రీ కాలేజ్ దగ్గర అరెస్ట్ చేయటం జరిగింది. ఈ కేసు విచారణలో భాగంగా వీళ్ళని విచారించటం జరిగింది. దీంట్లో వీళ్ళు వచ్చి వీళ్ళిద్దరూ కూడా ఈ మృతుని భార్య ధనమ్మ, అదేవిధంగా ఈ కూనిపాకు వెంకటరమణయ్య ఇద్దరు కూడా నేటివ్ ఆఫ్ పంగిలి గ్రామం, రాపూరు మండలం. వీళ్ళకి గతం నుంచి పరిచయం ఉంది. అదేవిధంగా ఈ మృతుడు ఎవరైతే ఉన్నారో అతనికి ఒక డ్రింకింగ్ హ్యాబిట్ ఉంది. దాని మీదట భార్యాభర్తల మధ్య గొడవ జరగటం, అదేవిధంగా ఇతను ఆ ఇంటికి వచ్చిపోవటం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో వీళ్ళిద్దరూ, ఈ మృతుని భార్య, అదేవిధంగా పెరామారు ఎవరైతే ఉన్నారో వెంకటరమణయ్య, వీళ్ళు 16, 17 ఇంటర్వీనింగ్ నైట్ వచ్చేసి ఇతన్ని గేర్ వైర్ తోటి స్ట్రాంగులేషన్ చేసి చంపటం జరిగింది. తర్వాత ఈ మృతుని భార్య ధనమ్మ వచ్చేసి ఈ వాళ్ళ అత్తామామలకు ఈ అతనిది సహజ మరణంగా నమ్మించడానికి ప్రయత్నం చేసింది. కానీ వాళ్ళు గుర్తించారు. ఈ చెవుల నుంచి రక్తం రావటం, అదేవిధంగా స్ట్రాంగులేషన్ మార్క్స్ ఉండటంతో గమనించి అది పోలీసు రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. ఈ కేసు పరిశోధనలో మన రాపూర్ పోలీస్ స్టేషన్ సిబ్బంది, అదేవిధంగా కండలేరు పోలీస్ స్టేషన్ సిబ్బంది కష్టపడ్డారు. వెంటనే వాళ్ళని ముద్దాయిలిద్దరినీ కూడా, ఇది ధనమ్మ, అదేవిధంగా కూనిపాకు వెంకటరమణయ్య ఇద్దరిని కూడా ఈరోజు సాయంత్రం అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరినీ రేపు కోర్టులో హాజరుపరుస్తాం. పోలీసు పరిశీలించిన దాన్ని బట్టి ఈ మృతుడు ఎవరైతే ఉన్నారో ఇతనికి ఈ డ్రింకింగ్ హ్యాబిట్ ఉండటం, అదేవిధంగా ఈ మృతుని భార్య, అదేవిధంగా అక్యూజ్డ్ ఇల్లీగల్ ఇంటిమసీ, ఈ కారణంతో ఈ నేరం జరిగింది. ఏదైతే సామాన్య ప్రజలు ఈ ఇల్లీగల్ ఇంటిమసీ, అదేవిధంగా డ్రింకింగ్, మద్యానికి బానిస అవ్వటం, ఈ కారణాల వల్ల ఈ హత్య జరిగింది. అదేవిధంగా ఈ ప్రజలందరూ కూడా గమనించాలి, ఇటువంటి సోషియల్ ఈవిల్స్ జోలికి పోకుండా ఉంటే అది మనకు ఉపయోగకరంగా ఉంటుందని, అందువల్ల జాగ్రత్తగా మెలగాలని మా పోలీస్ శాఖ వైపు నుంచి తెలియజేస్తా ఉన్నాం.